Hi my dear friends, నేను మంగపేట మండల్ మీ సేవ కిషోర్ అండ్ తహసీల్దార్ ఆఫీసులో ఆధార్ కేంద్రం నడుపుతానండి. నేను గత ఆరు ఏడు నెలల క్రితము కొందరి ద్వారా నమ్మి ADMS ఈ బైక్ అనే కంపెనీని నమ్మి మోసపోయానండి. ఆ కంపెనీ వల్ల బండి కొనడం జరిగింది. కానీ వాళ్ళు చెప్పిన విషయాలకి, వాళ్ళు చేసే కార్యకర్తలకి చాలా మోసం ఉన్నది సార్. దయచేసి నాలాగే ఎవరు మోసపోవద్దండి. ఇవాళ నాకు చెప్పి కొన్న బైకు లక్ష ముప్పై మూడు వేల రూపాయలండి. ఆ బైకును కూడా మీకు చూపిస్తాను, సీరియస్లు చూడండి అండి. ఇదే అండి ADMS ఈవా అంటారండి ఈ బైకు. దయచేసి మీకు చెప్తున్నాను సీరియస్లీ, చూడండి పేగులాగా ఏలాడుతాను చూసారా. ఇది బైక్ కెపాసిటీ ఇదండి. ఇది ప్లస్ ఆ బాడీ చూసుకున్నట్టయితే అండి చాలా బాగా చెప్తున్నాను, సూపర్ బండి అండి. ఏం లేదండి, మీరు ఏం లేదు, కోపం వచ్చి ఇట్లా కొడితే ఇది పగిలిపోతుందండి. ఇది కూడా అంతే డమ్మీ అండి. దీనికి సపరేట్ అండి ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వందలు అండి. ఇది బాడీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటారండి. చూపిస్తున్నాను. దయచేసి ఎవరైనా కానీ నమ్మి ADMS బైక్ను కొనొద్దండి. మంగపేట ఏటూరునాగారం దొంగలు ఉన్నారండి, దొంగలు. వాళ్ళు కనుక నిజంగా చెప్పి ఇది చేసి అది చేస్తానంటే ముందుగాల బెనిఫిషియర్ చూసుకోండి. కంపెనీ నిజంగా అది చేస్తుందా, నిజంగా నడుస్తుందా. నాకు చెప్పిన విషయము డెబ్బై అన్నారండి, స్పీడు డెబ్బై అన్నారండి. డెబ్బై లేదు ఏం లేదండి, నా బైకు నలభై ఏడు ఇస్తుందండి. ఇగో చూడండి, ఇది డమ్మీ పెట్టాను, అంటే రికార్డ్ అయింది కానీ ఇది అంటే వేరే డమ్మీకి పెట్టుకున్నాను, దానివల్ల స్టార్ట్ చేస్తున్నాను. వాణిని చూసారా అండి, ఈ స్పీడ్ వచ్చేసి మీరు నమ్ము నమ్మపండి నలభై ఏడే చూపిస్తుంది. ఇగో రెండే పాయింట్లు ఉంది, ఇంకొక అద్దం పోయిందండి. జస్ట్ ఈ అద్దం కూడా పక్క అద్దం పోవడానికి కారణం కూడా ఏం లేదండి, గాలితోని పోయింది, పుట్టి గాలితోని పోయిందండి ఈ బండి. ఇవన్నీ చూస్తున్నారు చూడు, అద్దం వెలిగింది, ఇవన్నీ వెలిగిందని మోసపోకండి. సూపుగా అందంగా ఉందండి. ఇలాంటి చెత్త బైకు, ఇలాంటి చెత్త కంపెనీలో దయచేసి ఎవరు జాయిన్ కావద్దండి, చెప్తున్నాను. కొత్త కంపెనీలు వంద వచ్చాయండి. నేను మోసపోయి జాయిన్ చేసిన, జాయిన్ అయినా కూడా ఒక్కసారి వచ్చి ఆ బాడీ ఆ కథ కొట్టి గట్టి కొడితే ఇక్కడ పగిలిపోతుంది ఆ బాడీ ఆ కథ కార్ఖానా. దయచేసి నమ్మి ఎవరు మోసపోవద్దు.